మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
అందరూ చూడాల్సిన సినిమా బ్రహ్మ సో విష్ణు. బ్రహ్మకుమారీస్ ప్రతినిధి రమ. విశాఖపట్నంలోని బ్రహ్మకుమారి స్థానిక సేవా కేంద్రాల వారు బ్రహ్మ సో విష్ణు అనే ఒక గంట పది నిమిషాలు ప్రదర్శించబడే హిందీ సినిమా యొక్క రిలీజ్ జూలై ఇరవై ఇరవై ఒకటవ తేదీలలో సురేష్ ప్రొడక్షన్స్ వారి ద్వారా సుప్రసిద్ధ సినీ డైరెక్టర్ ముప్పాలనేని శివ డైరెక్షన్లో విడుదలవుతున్న శుభ సందర్భంగా ప్రెస్ మీట్ను డాబా గార్డెన్స్లోని Vizag journalist forum press club నందు గురువారం పలువురు సినీ ప్రముఖులు సమక్షంలో నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మ కుమారీస్ ప్రతినిధి రమ మాట్లాడుతూ, సాక్షాత్తు భగవంతుని ప్రేరణతో ఒక సామాన్య మానవుడు మాధవునిలాగా ఎలా పరివర్తన చెందాడు అన్నదే బ్రహ్మ సో విష్ణు హిందీ సినిమా కథాంశమని తెలిపారు. ఈ సినిమా చూసిన వారికి సత్యమైన భగవంతుని పరిచయ భాగ్యం కలిగిస్తుందన్నారు. మీడియా సమావేశంలో బ్రహ్మకుమారి సంస్థ ప్రతినిధులు yoga teacher Chandrasekhar, Dhanunjay, magic Mehta, magician Harshavardhan పాల్గొన్నారు.
ప్రత్యేక గోడ పత్రికను మన ప్రత్యేక అతిథిగా ఆహ్వానించుకున్నటువంటి ప్రముఖ సినీ నటులు ప్రసన్న కుమార్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించాలని కోరుకుంటూ, ఎన్నో చిత్రాల్లో నటించారు, మనకు తెలుసు మన అందరికీ కూడా. ఫస్ట్లో అప్పట్లోనే దశాబ్దాల క్రితం చంటి సినిమాలో తను యాక్ట్ చేస్తే మన గాజువాక ప్రసన్న కుమార్ అని చెప్పుకున్నాం. ఆ తర్వాత కూడా అనేక సినిమాల్లో తను సొంతంగా నిర్మించిన సినిమాల్లో కూడా అనర్గళంగా తానే యాక్ట్ చేసి అనేక విభిన్న చిత్రాలు తీశారు. ఇటువంటి కార్యక్రమానికి ప్రసన్న కుమార్ గారిని పిలవడం మా నాగరాజ్ పట్నాయక్ గారు ఇందాక చెప్పారు. నాగరాజ్ పట్నాయక్ గారికి ప్రసన్న కుమార్ గారు అంటే బాగా ఇష్టం. మేము ఏ రోజు కూడా వాళ్ళని ఎప్పుడు కూడా ఏమి కూడా మన వాళ్ళని మనం గౌరవించుకోవాలని చూసుకుంటాం.
మూర్తి గారు
ఏ రోజు కూడా వాళ్ళ నుంచి చిన్న సాయం కూడా ఎప్పుడు అడిగి తీసుకోలేదు.
వస్తున్నా వస్తున్నాను సార్, ఇప్పుడే లైన్లో వస్తున్నాను.
కానీ మన ప్రాంతం వాళ్ళని మనం గౌరవించుకుంటేనే వాళ్ళకి రేపు పొద్దున్న సమాజంలో మరింత గౌరవం ఉంటుందని భావించుకుంటూ ఈరోజు ప్రసన్న కుమార్ గారి చేతుల మీదుగా బ్రహ్మ సో విష్ణుకి సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.
వస్తున్నా వస్తున్నాను వస్తున్నా వస్తున్నా.
ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా నూతన ఉత్సాహ ఉల్లాసాలతోటి ముందుకు వెళ్ళాలని మ్యాజిక్ మెథ మ్యాథమెటిషియన్ ఐఏఆర్ఎఫ్లో ఆయన పరిచయం అయ్యారు మన హర్షవర్ధన్. అలాగే మన విశాఖపట్నంలోనే ఫిల్మ్ మేకింగ్ కోర్స్ అవన్నీ తీసుకుని ధనుంజయ్ గారు వారు కూడా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. వీళ్ళందరూ ఎవరి
ధనంజయ రా ఒకసారి.
రమక్కి గారిని కూడా తెలియజేయాలని కోరుకుంటూ, ఆ రమక్కి గారి కార్యక్రమం అయిపోయిన వెంటనే సరే ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తామని తెలియజేసుకుంటూ చివరగా రమక్కి గారిని ఈ సినిమాకి సంబంధించిన విశేషాలను తెలియజేయాలని కోరుకుంటున్నాం.
బయలుదేరుతా
ముందుగా ఈ యొక్క విజయ ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్నటువంటి ఈ పత్రికా సమావేశం బ్రహ్మ సో విష్ణు అనేటువంటి ఈ నృత్య గాన రూపంలో ఉండేటువంటి ఈ పాట రూపంలో ఇది నడుస్తుంది. ఈ పిక్చర్ హిందీలో, మన జాతీయ భాష అయినటువంటి హిందీలో ఇది డైరెక్టర్ ముప్పలనేని శివగారు తీయడం జరిగింది. చలనచిత్ర పరిశ్రమ రంగంలో ఎంతోమంది వస్తున్నారు, ఎంతోమంది వెళ్ళిపోతున్నారు, ఎన్నో సినిమాలు తీస్తున్నారు. అందరూ హీరోలు అయిపోయారు ఈరోజు, అందరూ హీరోయిన్లే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తమ విశేషమైన గుణాలతోటి తమ పాత్ర అనేది అభినయిస్తూ ఉంటారు. విశేషంగా ఈరోజు వచ్చినటువంటి అతిథులకు, ముఖ్య అతిథులకు నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ అధ్యక్షత వహించిన గంట్ల శ్రీనుబాబు గారికి, నాగరాజ్ పట్నాయక్ గారికి, జనచైతన్య శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి లలితక్కయ్య గారికి, సోమేశ్వరక్కయ్య గారికి, హర్షవర్ధన్ గారికి, వీళ్ళందరికీ కూడా, ధనంజయ్ గారికి, చంద్రశేఖర్ గారికి ఈ పిక్చర్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ కీలకమైన విషయాలను మీకు తెలియచేయడం జరుగుతుందండి. ఈరోజు వచ్చేటువంటి ప్రతి పిక్చర్స్లో కూడా మీరు చూస్తున్నారు, కల్పనలు ఉంటున్నాయి, మానవ జీవితానికి దగ్గర ఏమీ లేవు. అంటే మనిషి జీవితంలో ఏదైతే తను పొందలేకపోతున్నాడో దాన్ని కృత్రిమంగా గ్రాఫిక్స్ రూపంలో లేదా యానిమేషన్ రూపంలో చిత్రాలని తీస్తున్నారు. కానీ దాని యొక్క సందేశం అయితే ప్రజల జీవితాలకి, సమస్యలకి పరిష్కారం కాకుండా పోతుంది. ఈరోజు నవేడేస్ మనం చూసినటువంటి చలనచిత్రాలన్నీ కూడా యూట్యూబ్లో వాటిలో వెళ్ళిపోతున్నాయి. మరి యూత్ని చెడు వైపుకి తీసుకువెళ్ళడానికి చిన్న పిల్లల్ని కూడా, కిండర్ గార్డెన్స్ నుంచి చదివే పిల్లల్ని కూడా, యూత్ని, ఆబాల గోపాలని, వృద్ధుల్ని కూడా ఆధ్యాత్మికతకు దూరం చేసి భౌతికతకు దగ్గర చేస్తూ హింస, అశ్లీలత, అసభ్యత, అసభ్యమైనటువంటి భాషతోటి మనం ఎన్నో చూస్తూ ఉన్న నేపథ్యంలో స్పిరిచువల్ ఆధ్యాత్మిక భక్తి పిక్చర్స్ అనేవి కూడా బాగా తగ్గిపోయాయండి. నాకు ముప్పలనేని శివగారు చెప్పినటువంటి సమాచారం ప్రకారం ఈ బ్రహ్మ సో విష్ణు అనేటువంటి ఈ లఘు పిక్చర్ కూడా సెన్సార్ బోర్డులో సిక్స్ మంత్స్ ఉండి అది బయటికి వచ్చింది. దాన్ని వాళ్ళు ఎలా డిక్లేర్ చేశారంటే, ఈసారి సెన్సార్ బోర్డులో ఒక హిందూ, ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, వేరు వేరు ధర్మాల వాళ్ళందరూ కూడా ఆ బోర్డులో ఉన్నారని చెప్పారు. వాళ్ళందరూ కూడా ఈ పిక్చర్ చూసి ప్రపంచ దేశాలన్నీ కూడా సకుటుంబ సమేతంగా చూడవలసినటువంటి చిత్రం అనేది అని చెప్పారు.
ఈ సంస్థ నాకు తెలిసి నైన్టీన్ థర్టీ సెవెన్లో హైదరాబాద్, అంటే అప్పుడు పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్లో నెలకొందండి. ఆ తర్వాత రాజస్థాన్ మౌంటో ప్లాజాలో ఇది దాదా తేజ లేఖ లేఖరాజ్ కృప అని అనుకుంటాను వారు స్థాపించారు. ఆ తర్వాత పలు సంస్థలుగా ఇది ఎదిగిందండి. అలాగే మన దేశంలో కాదు, ఇందాక మేడం గారు చెప్పినట్లు పలు దేశాల్లో నూట వన్ ఫార్టీ సెంటర్స్లో కూడా, కంట్రీస్లో కూడా ఈ సంస్థలు ఉన్నాయండి. ఈ సంస్థ చేసే కార్యక్రమాల గురించి కానీ ఏంటి బ్రహ్మకుమారి అనేది బ్రహ్మ సో విష్ణు అనే సినిమా రూపంలో the great director మా డైరెక్టర్ గారైన ముప్పలనేని శివ గారు చిత్రం ద్వారా ప్రేక్షకులకి అందజేస్తున్నారండి, చూపెడుతున్నారు. ఈ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్స్ వారు ద్వారా రిలీజ్ అవుతుంది. మన గాజువాకలో లక్ష్మీకాంత్ థియేటర్లో, అలాగే పలు చిత్ర పలు థియేటర్స్లో ఇది రిలీజ్ చేస్తున్నారు. ముప్పలనేని శివ అంటే ఒక మంచి డైరెక్టర్ అండి. చాలా సినిమాలు చేశారు. మీకు తెలిసిన తాజ్మహల్, దోస్తు, సురేష్ సంస్థకి చాలా ఆప్తుడు. అందుకే కాబోలు సురేష్ సంస్థ వాళ్ళు అతని మీద నమ్మకంతో ఈ సినిమాని రిలీజ్ చేయడం జరుగుతుంది. మా మన వైజాగ్ నుంచి కూడా ఒక ఆర్టిస్ట్ని దోస్తు అనే సినిమాలో అఖిల్ కార్తిక్ గాజువాకలో ఉంటాడు, అబ్బాయిని కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. నాకు శివగారు రాత్రి ఫోన్ చేసి, మరి గంటల శ్రీనుబాబు గారు ఏం చెప్పారంటే తెలియదు కానీ ప్రసన్న నువ్వు కంపల్సరీగా వెళ్ళాలి, ఫస్ట్ టికెట్ నువ్వు తీసుకో అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా వెళ్తాను సార్ నేను. అందులో గంటల శ్రీనుబాబు అంటే మాకన్నా ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఆయన సాధారణంగా ఏ ప్రోగ్రామ్స్ పిలవడు, పిలిస్తే ఒక మంచి కార్యక్రమాన్ని నన్ను పిలుచు పిలవడం జరిగింది. అలాగే పట్నాయక్ గారు కూడా లాస్ట్ టైము ఒక స్కూల్ ఫంక్షన్ తీసుకుని వెళ్ళారు. చాలా గ్రాండ్గా ఉందండి వాళ్ళ పిల్లలు ఆ యొక్క పర్ఫార్మెన్స్ కానీ. సో తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలకి నేను ఎప్పుడూ అటెండ్ అవుతాను. నాకు కూడా సోషల్ యాక్టివిటీస్ అంటే చాలా ఇష్టం. శ్రీనుబాబు చెప్పినట్లు నేను గతంలో ఒక నాలుగు చిల్డ్రన్స్ మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ చేశాను. తొమ్మిది స్టేట్ నందులు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నందులు దక్కించుకున్నాను. అలాగే నేషనల్ ఇంటిగ్రేషన్ మీద ఓ ఫిలిం మరో అడుగు మార్పు కోసం అనే చిత్రాన్ని తీయడం జరిగింది. వైజాగ్లోనే వైజాగ్ కళాకారులతో, వైజాగ్ టెక్నీషియన్లు, టోటల్గా వైజాగ్ పరిసర ప్రాంతాల్లో వైజాగ్ ఆర్టిస్టులతోటి తీసిన ఏకైక చిత్రం నా చిత్రమే నేను ఘంటాపథంగా చెప్పుకోగలుగుతాను.